షాబాదు వైన్స్లో దొంగతనానికి వచ్చి వాచ్మెన్ హత్య చేసిన కేసును ఛేదించిన రాజేంద్రనగర్ జోన్ పోలీసులు. అర్ధరాత్రి సమయంలో వైన్స్ గోడ పగలగొట్టి లోపలికి వెళ్లిన నరేందర్ గోడ బద్దలు కొడుతుండగా శబ్దానికి నిద్రలేచిన వాచ్మెన్ భిక్షపతి అడ్డుగా వచ్చిన భిక్షపతిపై మద్యం బాటిళ్లతో తలపై దాడి చేసి హత్యకు పాల్పడ్డ దుండగుడు. ఆపై 40,000 రూపాయల నగదుతో పాటు మద్యం బాటిళ్లు చోరీ. వైన్ షాప్ నిర్వాహకుల ఫిర్యాదుతో రంగంలో దిగిన పోలీసులు నిందితుడు నరేందర్ను అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి 29,000 రూపాయల నగదు, మద్యం బాటిళ్లు స్వాధీనం. నిందితుని రిమాండ్కు తరలించిన పోలీసులు. 24 గంటల్లో హత్య కేసును ఛేదించిన సిబ్బందిని అభినందించిన రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్.
లో దుర్గా వైన్స్ లో ఒక దొంగతనం జరిగిందని, తర్వాత దాంట్లో వాచ్మెన్ భిక్షపతి అనే వ్యక్తి పనిచేస్తుంటే అతను ఒక రక్తపు మడుగులో చనిపోయి ఉన్నాడనే ఇన్ఫర్మేషన్ మీద లోకల్ పోలీసులు, తర్వాత SOT Rajendra Nagar zone team, CCS Rajendra Nagar ఈ టీమ్స్ అన్ని అక్కడికి వెళ్ళి క్లూస్ టీమ్ తో సహా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి పరిశోధించడం జరిగింది. ఆ భిక్షపతి ఆ వైన్స్ లో గత 2 నెలల నుంచి వాచ్మెన్ గా పనిచేస్తూ దాని పక్కనే ఉన్న పర్మిట్ రూమ్ లో పడుకొని ఉంటున్నాడు. ఈ రాత్రి ఏదైతే దొంగ నరేందర్ అనే వ్యక్తి గోడ దూకి ఆ సామాన్లతో సహా ఒక సుత్తి, తర్వాత ఒక శానం, తర్వాత ఒక పార ఇవన్నీ తీసుకొని ఆ పనిముట్లతో గోడ దూకినప్పుడు ఉన్న శబ్దంకి అతను లెగిసి ఎవరు అని అరుస్తూ బయటకు రావడంతో ఈ నరేందర్ ఎవరైతే ఈ మర్డర్ ఫర్ గెయిన్ చేశాడో అతను హెడ్ ఇంజరీ చేసి అతన్ని చంపేయటం, దాని తర్వాత దానికి వైన్ షాప్ కి ఒక హోల్ కొట్టి దాంట్లోంచి లోపలికి వెళ్ళి లిక్కర్ బాటిల్స్, తర్వాత వైన్స్ చెందిన 40,000 రూపాయల క్యాష్, ఆ డివిఆర్ కూడా అదంతా కూడా తీసుకొని వెళ్ళి అదే మళ్ళా హోల్లోంచి బయటకు వచ్చి పారిపోవడం జరిగింది. అయితే ఈ రోజు అంటే విత్ ఇన్ 24 అవర్స్ లోపల ఈ రోజు ఉదయం ఈ మన ఎస్ఓటి టీం, తర్వాత సిసిఎస్, లోకల్ పోలీసులు వీళ్ళందరూ కలిసి నేరస్తుడు నరేందర్ ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర కొంత క్యాష్ దొరికింది. యాక్చువల్ గా అతను 29,000 అతను బ్యాంక్ లో కూడా ఈ చోరీ చేసిన అమౌంట్ వెంటనే తీసుకొని కోర్టులో బ్యాంక్ లో డిపాజిట్ చేయడం జరిగింది. ఇదే నేరస్తుడు గతంలో అంటే లాస్ట్ 2024లో ఒక 4 దొంగతనాల్లో ఉన్నాడు, టెంపుల్ అఫెన్సెస్ అండ్ ఇంట్లో దొంగతనాల్లో Attapur and Bahadurpura police station limits లో. అతను ఆగస్టు 24లో బయటకు వచ్చి అతనికి ఈ మకాం మార్చేసి ఇక్కడ నుంచి షాబాద్ మండలం సీతారాంపూర్ లో ఉండటం మొదలుపెట్టినాడు. ఇక్కడే ఉంటాడు ఇతను బంధువుల ఇంట్లో. ఆ తర్వాత లాస్ట్ ఒక 10 రోజుల క్రితం కూడా నాగర్గూడ అనే విలేజ్ లో కూడా సేమ్ వైన్స్ కి ఒక హోల్ కొట్టి దాంట్లో కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇతను దొంగతనం కోసమే వచ్చినా కూడా దురదృష్టవశాత్తు ఆ వాచ్మెన్ అక్కడ పడుకుని ఉండటం, అతను లెగవటం, ఇతను అతన్ని చంపేయడం జరిగింది. విత్ ఇన్ 24 అవర్స్ లోనే ఈ దొంగతనాన్ని, ఈ మర్డర్ ఫర్ గెయిన్ కేసుని డిటెక్ట్ చేసిన ఎస్ఓటి టీమ్ రాజేంద్ర నగర్, తర్వాత ఏసీపీ అండ్ టీమ్ సిసిఎస్ టీమ్స్ ని సిపి గారు, సైబరాబాద్ కమిషనర్ గారు అభినందించడం జరిగింది.